హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మనందరూ బాగుండాలని, హెల్తీగా ఉండాలని, హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వారణాసి వంటింట్లో ఉసిరికాయ పచ్చడి చేసుకుందాము. ఉసిరికాయ పచ్చడి అంటే నిలవ పచ్చడి చేసుకుందామండి. ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది, అస్సలు పాడవదనమాట. ఇది రాతి ఉసిరికాయలు, పెద్ద ఉసిరి అని కూడా అంటారు. రాతి ఉసిరితోటి నిలవ పచ్చడి చేసుకుందాము. రెండు సంవత్సరాలు కాదు, మూడు సంవత్సరాలైనా నిలవ ఉంటుంది. కొన్ని పద్ధతులు పాటిస్తే ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది అనమాట. ఆ పద్ధతులు ఏంటి అంటే, తడి చెయ్యి అనేది అస్సలు పెట్టకూడదు, తడి చెంచాలు పెట్టకూడదు, తడి చేతులు పెట్టకూడదు. ఓకే, అది ఒకటి. తర్వాత ఈ పచ్చట్లో ఏమాత్రం ఉప్పు తక్కువైనా కూడా పచ్చడి మొత్తం పాడైపోతుందండి. ఉప్పు కారం కరెక్ట్గా ఉంటే పచ్చడి ఎన్నాళ్ళైనా నిలవ ఉంటుందండి. నిలవ ఉండాలి అంటే కనుక ఓ నూనెలు పోసేస్తే నిలవ ఉండదండి, మెతక వాసన వస్తుంది. ఆయిల్ అనేది తక్కువ వేసి పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు వారం రోజులకి, నాలుగు రోజులకి సరిపడా కొద్ది కొద్దిగా ఆయిల్ కలుపుకుని వాడుకుంటే ఎప్పటికీ పాడైపోదు. రంగు కూడా బాగుంటుంది, రుచి కూడా బాగుంటుంది. ఇదండి, ఇలా చేసుకుంటే పచ్చడి ఎన్నాళ్ళైనా నిలవ ఉంటుంది. ఇప్పుడు మనం ఈ ఉసిరికాయల్ని శుభ్రంగా ఒక తడి బట్టతో తుడిచేసుకోవాలి. నీళ్ళల్లో పోసేసి, జాడించేసి, కడిగేసి, నీళ్ళల్లో నానబెట్టేసి చేస్తే పచ్చడి పాడైపోతుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఒక తడి బట్టతో తుడిచేసేయండి, తర్వాత పొడి బట్టతో తుడిచేసేయండి. ఎండలో ఒక పావు గంట సేపు ఎండ తగిలే చోట పెట్టేయండి. ఆ ఎండ వేడికి తడంతా పోతుంది, పచ్చడి ఎన్ని రోజులైనా నిలవ ఉంటుందన్నమాట. నేను ఇలాగే చేశాను. శుభ్రంగా తడి బట్టతో తుడిచేసుకున్నాను, తర్వాత పొడి బట్టతో తుడిచేసుకున్నాను. తుడుచుకుని ఎండలో పెట్టాను ఒక పావు గంట సేపు. ఎండలో పెట్టిన తర్వాత ఇలా తురిమేసుకున్నాను. చూసారు కదా, మొత్తం అంతా తురిమేసుకుని ఈ ప్లేట్లో పెట్టుకున్నాను. ఇలా పెట్టేసుకోండి. ఇలా చేస్తే ఎందుకు పాడవుతుంది చెప్పండి? అస్సలు పాడవదు. అయితే నేను ఇప్పుడు ఒక పావు కిలో ఉసిరికాయలే తీసుకున్నాను. ఈ పావు కిలో ఉసిరికాయలతోటి చేస్తున్నాను అనమాట. మనకి ఎప్పుడంటే అప్పుడే ఉసిరికాయలు దొరుకుతున్నాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మార్కెట్కి వెళ్తే కొన్ని ఉసిరికాయలు తెచ్చుకుని చేసేసుకోవచ్చు. అలాగే ఇది ఊరగాయకి మాత్రం పల్లి నూనె వేసుకుంటున్నానండి. అంటే వేరుశనగ నూనె. ఈ వేరుశనగ నూనె కానీ లేదంటే కనుక నువ్వుపప్పు నూనె కానీ వేసుకుంటే రుచి బాగుంటుంది. ఊరగాయల రుచి అద్భుతంగా ఉంటుంది. మీకు మీ మీ వీలుని బట్టి, మీకు దొరికే దీన్ని బట్టి చూసుకుని చేసుకోండి. నేనైతే పల్లి నూనె అయితే వాడతాను, అదే వేస్తున్నాను. అలాగే ఈ సరిపడా ఆయిల్ వేసుకున్న తర్వాత, ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. అలాగే అర స్పూను ఆవాలు వేసుకోవాలి. వేసుకుని వేయించుకోవాలన్నమాట. ఇలాగా చూసారా, పల్లి నూనె కాబట్టి పొంగుతుంది ఇది. ఇలా పొంగుతుంది అనమాట పల్లి నూనె. కానీ ఆ వేగుతుంటే ఆ కమ్మటి వాసన ఎంత బాగుందో నిజంగాను, చాలా కమ్మటి వాసన వస్తుంది, ఫ్రెష్గా ఉంది. ఆయిల్ కూడా నేను గానుగ దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నానండి ఆయిల్. అంటే నేను ప్రతిరోజు ఇలా ఇలాగే వాడుతూ ఉంటాను. ఎప్పుడైనా అప్పుడప్పుడు పిండి వంటలు చేసినప్పుడు మాత్రం ఈ రిఫండ్ ఆయిల్స్ ఉంటాయి కదా, అవి వాడతాను. అవి మిగిలిపోయినప్పుడు వాడతాను. కానీ నేను ఇంచుమించుగా కూరలకి వాటికి రోజు వంటకు కూడా పల్లి నూనె, నువ్వుపప్పు నూనె ఇలా మార్చి మార్చి వాడుతూ ఉంటాను. మన పోపు అయితే ఇదిగోండి వేగిపోయింది. చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేసుకోవాలి. మెంతులు ఆ కలర్ రావాలన్న బ్రౌన్ కలర్ చూసారా, ఆ కలర్ వచ్చి వస్తే బాగుంటుంది. ఎక్కువ మాడగొట్టుకుంటే ఆ రుచి కూడా మారిపోతుంది. ఇలా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత నూనె అంతా నేను ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. మళ్ళీ ఆ దాంట్లో నూనె, వేడి నూనె ఉంది కదా, ఆ నూనె తీసుకుని దీంట్లో వేసుకుంటాను. మళ్ళీ సపరేట్గా ఆయిల్ వేయకుండా ఈ వేడిగా ఉన్న నూనె తీసుకున్నాను. ఇంకా స్టవ్ అయితే ఆన్ చేయలేదు, ఆఫ్లోనే ఉంది. తురుముకున్న ఉసిరికాయ పొడి ఉంది కదా, ఉసిరి ముక్కలు, ఆ ఉసిరి ముక్కలు ఈ ఆయిల్ దాంట్లో వేసేసుకున్నాను అనమాట. ఇలా చేసుకుంటే పచ్చడి ఎన్ని రోజులైనా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది, తొందరగా ఊరిపోతుంది అనమాట. మనం వేసుకో పచ్చడి చేసిన తర్వాత ఎప్పుడు వేసుకోవాలా ఎప్పుడు వేసుకోవాలా అని మన ఆరాటం ఉంటుంది కదా, అలాగా ఇలా చేసేసామనుకోండి, తురిమేసుకున్నాం అనుకోండి, వెంటనే వేసేసుకోవచ్చు. ఇది రకరకాలుగా చేసుకోవచ్చు అండి. ముక్కలు ముక్కలు కట్ చేసుకుని వేసుకోవచ్చు, అలాగే కాయ పడంగా చేసుకోవచ్చు, ఓ బోల్డు రకాలు చేసుకోవచ్చు. usiri menthikaya చేసుకోవచ్చు. ఇది usiri menthikaya అనమాట. నేను చేసేది usiri menthikaya. అలాగే ఉసిరి మెంతి బద్దలు చేసుకోవచ్చు, ఉసిరి ఆవకాయ చేసుకోవచ్చు, ఉసిరి మాగాయ చేసుకోవచ్చు, రకరకాలు చేసుకోవచ్చు అండి. నేనైతే ఇప్పుడు ఉసిరి మెంతికాయ చేస్తున్నాను. దీనికి ఇప్పుడు ఆయిల్లో వేసుకున్నాం కదా మనం తురిమేసిన ఉసిరికాయలు, శుభ్రంగా ఒకసారి ఆయిల్ పట్టేంత వరకు కలిపేసుకోండి. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. మీకు ఈ ఉసిరికాయ ముక్కలకి ఎంత సరిపోతుందో అంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేశాను. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఉప్పు పసుపు అంతా కలిసేంత వరకు కలిపేసుకోండి. దీంట్లో ఎక్కువ ఆయిల్ వేసేసి దేవాల్సిన అవసరం లేదండి. అలా దేవారనుకోండి కొయ్యల్లాగా ఉంటుంది అనమాట. ఇప్పుడు డీప్ ఫ్రై చేసేసారనుకోండి ఈ ఉసిరికాయ ముక్కల్ని, అది కొయ్యలాగా అయిపోయి మీకు మెత్తదనం ఉండదు ఊరగాయ. అలా ముక్కలు ముక్కల్లాగా నిలిచినట్టు ఉండి అసలు మీకు అత్తుకున్నట్టు ఉండదన్నమాట. ఇట్లా కొద్దిగా ఆయిల్ వేసుకుని ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత మూత పెడితే ఆ ఆవిరికి మగ్గుతుంది చూసారా, అలా అయితే బాగుంటుంది.
ఇదిగోండి, ఇది మగ్గిపోయింది మన ఉసిరికాయ అయితే. ఇది ఎక్కువసేపు కూడా మగ్గాల్సిన అవసరం లేదండి, పులుపు కదా, అందుకని ఉప్పు వేసేసాము కాబట్టి ఫైవ్ మినిట్స్లో మగ్గిపోతుంది అనమాట. ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఇదిగోండి, నేను ఒకసారి చెక్ చేసుకుంటున్నాను ఉడికిందా లేదా అని చూసుకుంటున్నాను. చక్కగా మగ్గిపోయింది. ఒక్కసారి మళ్ళీ కలిపేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఇది ఇక్కడికి అయిపోయినట్టే. కొద్దిగా సేపు ఇది ఇలా చల్లారుతూ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో అసలు, మగ్గిపోయింది, మెత్తగా అయిపోయింది. చాలా బాగుంది కదా. ఇలా చూస్తుంటేనే ఇక ఎప్పుడే నోరు ఊరిపోతుంది. ఇంకా కారం కలిపేటప్పటికి ఇంకా నోట్లోంచి నీళ్ళు వస్తాయి అన్నట్టు మీకు నేను చెప్పడం మర్చిపోయానండి. ఈ పచ్చడి తినడానికి లేదు, నేను నక్తాలు చేస్తున్నాను కదా, కార్తీక నక్తాలు, అందుకని ఇది నేను తినడానికి లేదనమాట. రాత్రులు వేసుకోకూడదు ఉసిరి పచ్చడి అనేది. రాత్రులు అసలు ఉసిరి అనే మాటే మాట్లాడకూడదురా, నల్ల పచ్చడి అంటారు దీన్ని. అందుకనే అందుకని వేసుకోవడానికి లేదు. ఇప్పుడు ఈ ఆయిల్ కాచుకున్నాం కదా, వేడివేడి నూనెలో, కాగి కాగి నూనెలో ఇంగువ వేస్తే మాడినట్టు అయిపోతుంది ఎందుకో, అందుకని కొద్దిగా చల్లారిన తర్వాత, ఇంకా వేడిగా ఉంది, గోరువెచ్చగా ఉన్న తర్వాత దాంట్లో నేను ఒక స్పూను ఇంగువ వేసుకున్నాను. అలాగే దీనికి ఉసిరి మెంతికాయకి ఆవాలు మెంతులు వేయించిన పొడి కావాలన్నమాట. నేను ఇది డ్రై రోస్ట్ చేసుకుని పెట్టుకున్నానండి. కొంచెం మెంతులు ఒక స్పూన్ అయితే ఆవాలు హాఫ్ స్పూనే వేయించుకుని, మెంతులు ఎక్కువ ఆవాలు కొంచెం తక్కువ వేసి వేయించేసుకుని పౌడర్ చేసుకుని నేను ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇలా పెట్టుకుంటే మాటి మాటికి వేయించుకోకర్లేదు, కొద్ది కొద్దిగా మిక్సీలో కూడా నలగదు కదా, అందుకని ఒకసారి వేయించుకుని నేను ఇలా పెట్టుకుంటాను. పెట్టుకున్న తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు టక్ మన పచ్చళ్ళు కలిపేసుకోవడానికి ఈజీగా అయిపోతుంది అనమాట. అలా వేసుకున్నాను నేను ఒక స్పూను, కొద్ది కొద్దిగా హాఫ్ స్పూన్ హాఫ్ స్పూను కలిపి ఒక మొత్తానికి ఒక స్పూను మెంతి పొడి వేసుకున్నాను. అలాగే ఒక మూడున్నర స్పూన్ల దాకా కారం వేసుకున్నాను. మీ కారం మీకు తగ్గట్టు చూసుకుని వేసుకోండి కారం ఎంత కావాలనేది. అలాగే మరి ఎంత ఉంది కదా, కలర్ కూడా బాగుండాలి కదా, రంగు రుచి కావాలి కాబట్టి, రుచి ఎలాగో ఉంది రంగు కూడా కనిపించాలి కాబట్టి కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడరు ఒక స్పూన్ వేసాను అనమాట. ఉప్పు కారాలు మీకు తగినట్టుగా చూసుకుని వేసుకోండి, మీ రుచికి తగ్గట్టుగా ఎంత అయితే కావాలో అంత మీకు ఇష్టానికి సరిపడా వేసుకోండి. అది నాకు ఎంత కారం కావాలో అంత కారం వేసేసుకున్నాను. ఇప్పుడు మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకోవాలన్నమాట. నేను ఇంగు కూడా వేసుకున్నాను, మీరు గమనించారా? ఇది నూనెలో కాకుండా దీంట్లో కూడా ఇంగువ వేసుకున్నాను. ఇంగువ అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి ఇంకొక స్పూను దీంట్లో కూడా వేసుకున్నాను.
చాలా చాలా రుచిగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఇలా వేసేటప్పటికే గుమగుమలాడిపోతుంది అసలు. నాకు నోట్లో నీళ్లు ఊరుతున్నాయి, కానీ నేను వేసుకోవడానికి లేదు. పొద్దున్నుంచి ఉపవాసం ఉండి రాత్రి అయితే తినకూడదని మా పెద్దవాళ్ళు చెప్పారు, ఇంకా అదే పాటిస్తూ ఉంటానన్నమాట నేను. ఇప్పుడు నూనె కూడా దీంట్లో వేసేసుకున్నాను. కాగి కాచిన నూనె ఉంది కదా, అది దీంట్లో వేసేసుకున్నాను. గోరువెచ్చగా అయిపోయింది, వేసుకున్నా. ఇంకొకటి, ఈ ఉసిరి పచ్చడి అనేది ఆదివారం తినకూడదండి. ఆదివారం తినకూడదు, ఏకాదశి రోజు తినకూడదు, రాత్రుళ్ళు ఎప్పుడు వేసుకోకూడదు. ఇవన్నీ మా పెద్దవాళ్ళు చెప్పారనమాట. సో మేము అలాగే పాటిస్తూ ఉంటాము. ఇలా మీకు ఎంతవరకు ఎంతమంది తెలుసో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఏకాదశి రోజు తినకూడదు, ద్వాదశి రోజు కంపల్సరీ ఉసిరి పచ్చడి అనేది తినాలంటారు. అలాగే ఆదివారం తప్పించి, ఏకాదశి రోజు తప్పించి మిగిలిన ప్రతిరోజు ఒక కొద్దిగా ఉసిరి పచ్చడి ఒక ఫస్ట్ ముద్దలో తింటే చాలా చాలా మంచిదండి. అది విటమిన్ సి ఉంటుంది కదా ఎక్కువగాను, అందుకని చాలా హెల్త్కి చాలా మంచిదని చెప్తూ ఉంటారు. మేము అప్పుడప్పుడు తింటాం అనుకుంటే రోజు తినం, కానీ అప్పుడప్పుడు తింటూ ఉంటాం అలాగా. ఎంతమంది ఇలా తింటారో కింద కామెంట్ చేయండి. ఉసిరి పచ్చడి ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఇదిగోండి, మొత్తం అంతా ఉప్పు కారం అన్నీ వేసాం కదా, అన్నీ వేసుకుని శుభ్రంగా ఇలా కలిపేసుకోవాలన్నమాట. బాగా ఈ ఉసిరికాయ ముక్కలకి పట్టేటట్టుగా అంతా శుభ్రంగా కలిపేసుకోండి. ఇలాగా మంచిగా కలిపేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇది ఇప్పుడు ఇలా ఉంది, తర్వాత ఒక ఐదు ఆరు గంటలు అయిన తర్వాత కొంచెం బాగా మెత్తగా అవుతుందండి. కొద్దిగా ఆయిల్ కాస్త వస్తుంది, ఎందుకంటే మనం వేసిందే తక్కువ ఆయిల్, ఇంకా అందుకని ఎక్కడి నుండి వస్తుంది ఆయిల్. ఈ పులుపుకి కొంచెం ఊరి కొద్దిగా వస్తుంది అనమాట. దీంట్లో కొంతమంది నిమ్మకాయ పిండుతారు, అలాగే చింతపండు వేస్తారు. నేనైతే అదేం వేయలేదండి, చాలా బాగుంటుంది, ఇలాగే బాగుంటుంది. అందులోనూ ఉసిరికాయ పులుపు కదా, అంటే కాయపడంగా వేస్తే కొన్ని మనకి గ్రేవీగా రావాలంటే, పిండి రావాలంటే మీరు అలా చింతపండు వేసుకున్నా బాగానే ఉంటుంది. అందుకే ఇప్పుడు మనం తురిమేసుకున్నాం కాబట్టి ఇది చాలా బాగుంటుంది అసలు. ఇంకా నిమ్మకాయ అవసరం లేదు, చింతపండు అవసరం లేదు. ఇలా చేసుకుని చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట, అద్దరిపోతుంది. మళ్ళీ ప్రతిరోజు ఇదే వేసుకుని తింటారు. తిన్నా కూడా మంచిదే కదా, హెల్త్కి చాలా మంచిది కాబట్టి తినచ్చు. ఇది ఇదిగోండి పచ్చడి అయితే అయిపోయింది. అసలు వాసన అయితే గుమగుమలు ఆడిపోతున్నది. ఇంకేం చేస్తాం, మా వాళ్ళు తిని ఎలా ఉందో నాకు చెప్తారు, నేను సంతోషపడతాను అంతే.
ఇట్లా కలిపి అయిపోయిన తర్వాత మొత్తం అంతా ఇలా దగ్గరగా పెట్టేసి ఇలా నొక్కేసేయాలండి మొత్తం అంతాను ఈ ఊరగాయని. ఇట్లా చూసారా, ఇంకా ఇలా ఎల్లో కలర్లో కనిపిస్తుంది. ఇదంతా కొంచెం ఊరాలన్నమాట. ఊరిన తర్వాత చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఒక పచ్చడి పెట్టిన తర్వాత ఒక ఐదు గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను నేను. చూసారా, ఇప్పుడు మొత్తం అంతా చక్కగా ఊరిపోయింది. ముందు చూపించిన దానికి ఇప్పుడు చూపించిన దానికి తేడా ఉంది కదా. దీంట్లో నేను ఎంత నూనె వేసానో అంతే ఆయిల్, అంతకు మించి ఒక చుక్క కూడా వేయలేదు. దానికే కొద్దిగా ఊరింది. చాలా బాగుంది, సూపర్ వాసన వస్తుంది. టేస్ట్ కూడా అద్దిరిపోయిందంట మా వాళ్ళు చెప్పేశారు. నచ్చిందా మీకు? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అన్ని మన ఛానల్స్లో వస్తూ ఉంటాయి, తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, bye.